హాయ్ అండి, welcome to Inti Vantalu. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితో మంచి స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. వీటిని మనం పిల్లలకి snacks లాగా, అలాగే మనకి ఈవినింగ్ టైంలో తినాలనిపిస్తుంది కదా ఏదో ఒకటి, అలా తినడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్టోర్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. వీటిని చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వీటిని తయారు చేసుకోవడానికి ఏదైనా బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలండి. అలాగే ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ వామును వేసుకోండి. ఇలా నలిపి వేసుకోవడం వల్ల దాని ఫ్లేవర్ బాగా తెలుస్తుందన్నమాట. ఇప్పుడు వీటంతటినీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఉప్పు అది కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. మీరు దీని ప్లేస్లో ఆయిల్ని కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నెయ్యి మొత్తం పిండిలోకి బాగా పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా దగ్గరగా చేస్తే ఉండలాగా అవ్వాలన్నమాట. అలా కలిపేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే ఇంకో స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసేసుకోకండి, ఎక్కువైపోతుంది. కొంచెం కొంచెం చూసుకొని సరిపోకపోతే వేసుకుంటూ కలుపుకోవాలి. మనం చపాతీ పిండికి కలుపుకునేటప్పుడు కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటాం కదా, మెత్తగా, కానీ దీనికి కొంచెం గట్టిగానే ఉండాలండి. అప్పుడైతేనే మనకి చిప్స్ అనేవి క్రిస్పీగా వస్తాయన్నమాట. పిండిని కలిపేటప్పుడు కొంచెం గట్టిగా ఉన్నట్టే కలుపుకోండి. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మరీ లూజ్గా కలుపుకున్నారు అంటే ఆయిల్ పీల్ చేసి క్రిస్పీనెస్ లేకుండా ఉంటుంది, బాగోదు. సో ఇలా కలుపుకున్నాక ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోండి మూత పెట్టి. ఒక అరగంట తర్వాత, టైం లేదు అనుకుంటే 15 నిమిషాలు లేదా 10 నిమిషాలైనా పక్కన పెట్టేసుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒకసారి తీసి దాన్ని అంతటిని 2 పార్ట్స్ కింద సపరేట్ చేసేసుకోండి. ఇలా చూపిస్తున్న విధంగా సపరేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి మిగిలిన పార్ట్. ఇప్పుడు చపాతీ పీట ఉంటుంది కదా చపాతీ చేసుకునేది, దాని మీద ఇలా కొంచెం పొడిపిండిని వేసుకొని చపాతీలాగా ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా పెద్ద ఉండలు తీసుకొని చపాతీలా చేయడం వల్ల ఒకేసారి ఫాస్ట్గా అయిపోతాయండి. చిప్స్ తయారు చేసుకోవడం కూడా ఫాస్ట్గా అయిపోతుంది. చిన్న చిన్న ఉండలు చేసి చపాతీలు చేసామంటే టైం ఎక్కువ పట్టేస్తుందండి. అందుకే ఇలా పెద్ద సైజులో ఒకేసారి ఈజీగా అయిపోయేలాగా పెద్ద చపాతీలా చేసేసుకుంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది. చపాతీ చేసుకునేటప్పుడు కూడా అంతా ఈవెన్గా వచ్చేలాగా చేసుకోండి.
చపాతీ థిక్నెస్ ఎక్కువగా కాకుండా ఇలా నేను చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దానికి ఏదైనా గిన్నెని తీసుకుని బోర్లించి ఇలా రౌండ్ చేసామంటే మనకి చిప్స్ షేప్ అనేది వచ్చేస్తుంది. లేదు అంటే మీకు నచ్చిన సైజ్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో అన్న బోర్లించి ఇలా చేసేసుకోవచ్చండి. ఒకవేళ ఈ రౌండ్ షేప్ వద్దు అనుకుంటే డైమండ్ షేప్ అయినా లేదంటే స్క్వేర్ షేప్ అయినా ఏదైనా కట్ చేసుకోవచ్చండి. పిల్లలకు ఒకే రకంగా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఒకే పిండితో ఇలా డిఫరెంట్ షేప్స్లో పెట్టామంటే వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఒకే రకంగా చేసామంటే వాళ్ళకి కూడా తినడానికి బోర్ కొడుతుంది, ఎప్పుడు ఇవేనా అని. ఇలా డిఫరెంట్గా చేసామంటే తినడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారండి. అందుకనే ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ పెట్టాలి వాళ్ళకి. ఇవి స్టోర్ కూడా చేసుకోవచ్చు కాబట్టి వాళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు పెట్టచ్చు. మనకు కూడా తినడానికి బాగుంటాయండి, వాళ్ళకే కాదు. ఇలా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఎక్సెస్ పిండి ఉంటుంది కదా, దాన్ని నెక్స్ట్ చపాతీలో కలిపేసుకోవాలన్నమాట. ఇలాగే మొత్తం అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకోండి స్టవ్ మీద. ముందే పెట్టేస్తే మేనేజ్ చేయడం కష్టమవుతుందండి. ఇద్దరైతే ఓకే, ఒకరే చేస్తున్నట్టయితే మొత్తం అన్నీ చేసుకున్నాక అప్పుడు ఆయిల్ పెట్టుకోండి. నేను మొత్తం అన్నీ ప్రిపేర్ చేశాక చూపించాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. మరి ఎక్కువగా హీట్ చేసేసుకోకండి, ఫస్టే మీడియంగా హీట్ అవ్వాలి. ఇలా వేసిన వెంటనే వాటంతటా అవే పైకి వచ్చేస్తాయండి. అంతవరకు మనం కదపాల్సిన అవసరం లేదు. మీరు చూస్తున్నారు కదా, వాటంతట అవే పైకి వచ్చేస్తున్నాయి. అలా పైకి వచ్చిన తర్వాత రెండు సైడ్లు తిప్పుకుంటూ వేగించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ పైకి వచ్చిన తర్వాత అప్పుడు రెండు సైడ్లు తిప్పుకోవాలండి. ఇవి మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి లోపలంతా బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే మెత్త మెత్తగా ఉంటాయి, బాగోవన్నమాట తినడానికి. లోపలంతా బాగా ఫ్రై అవ్వాలి అంటే మనం మంటని మీడియంలోనే ఉంచుకోవాలి. మనం మంటని హైలో పెట్టేసి వేగించేసామంటే లోపల పచ్చి అలానే ఉండిపోతుంది, క్రిస్పీనెస్ కూడా ఉండదండి. ఇలా చూసారు కదా, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, కొంచెం టైం పడుతుంది. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత బూరెలు తీసుకున్న గరిటె ఉంటుంది కదా, అందులో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే డ్రైన్ అయిపోయిన తర్వాత అప్పుడు పక్కకు తీసి పెట్టేసుకోవచ్చు. అవి అలానే ఉంటూ మిగతావి కూడా వేసేసుకోవాలండి. అవి వేసుకునేటప్పుడు మంటని మీడియంలో పెట్టేసుకోండి. వీటిని ఆయిల్ మొత్తం డ్రైన్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇలాగే మిగతావన్నీ వేసేసుకోవాలండి. వేసిన వెంటనే కదిపేయాల్సిన అవసరం లేదు, వాటంతట అవి పైకి వచ్చిన తర్వాత అప్పుడు కదుపుకోండి. ఇవి బాగా వేగి మంచి కలర్ రావడానికి కొంచెం టైం పడుతుందండి. అంతవరకు వెయిట్ చేసి అప్పుడు మాత్రమే తీయాలి. అలా అని హైలో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోవద్దండి. త్వరగా కలర్ వచ్చేసి లోపల మాత్రం అలానే పచ్చి ఉండిపోతుంది.
ఈ నురుగులన్నీ పోయిన తర్వాత మనకి మంచి కలర్ వస్తుంది కదా, అప్పుడు అవి బాగా ఫ్రై అయిపోయినట్టే వాటిని తీసేసుకోవాలి. ఇంతేనండి, గోధుమ పిండితో స్నాక్ ఐటెం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసేసుకోవచ్చు. మీకు కూడా ఈ స్నాక్ ఐటెం నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye.